పూర్వం భృగు మహాముని వంశంలో రుక్షిక అను కన్య జన్మించింది. ఆమెకు పెండ్లి కాగానే వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయాడు. రుక్షక తన దురదృష్టానికి దుఃఖించింది. విరక్తితోటి ఇల్లు విడిచి గంగానది తీరానికి పోయి ఆశ్రమాన్ని నిర్మించుకుంది. శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించింది. ఆ విధంగా చాలా సంవత్సరాలు జరిగింది. అనేక మాఘమాస స్నాన ఫలితాలు కూడా ఆమెకు దక్కాయి. ఆమె మనోవాంఛ తీరే సమయం దగ్గర పడింది. ఒకరోజు ఆమె తపస్సు చేసుకుంటూనే ప్రాణాలు వదిలింది. ఆమె చాలా సంవత్సరాలు వైకుంఠనందే ఉండి తర్వాత బ్రహ్మలోకానికి వెళ్ళింది. ఆమె శక్తివంతురాలు అవడం వల్ల బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకంలో దేవ కార్యాలు తీర్చటం కోసం అప్సరశ్రీగా చేశాడు. తిలోత్తమ అనే పేరుతోటి సత్యలోకానికి పంపాడు. ఆ కాలంలో సుందోపసుందులు అనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశారు. వారి తపస్సు యొక్క ప్రభావానికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మీకు ఏం వరం కావాలో కోరుకోమంటే, స్వామి, మాకు ఇతరుల వలన మరణం కలగకుండా ఉండేట్లు వరమివ్వు అని కోరుకున్నారు. బ్రహ్మ అలాగే వరాన్ని ఇచ్చాడు. బ్రహ్మదేవుడి వలన వరాన్ని పొందిన ఆ సోదరులు మహాగర్వంతో దేవతలను హింసించారు. మహర్షుల తపస్సుకు భంగం కలిగిస్తూ ఉన్నారు. యజ్ఞ యాగాది క్రతువులలో మలమాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా బీభత్సాలు చేస్తూ ఉన్నారు. దేవలోకానికి దండెత్తి దేవతలందరినీ తరిమివేస్తున్నారు. ఇంద్రుడు మొదలైన దేవతలంతా సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మను వేడుకున్నారు. ఆ ఇద్దరు రాక్షసుల మరణం కోసం ఏదైనా ఉపాయాన్ని ఆలోచించమని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు తిలోత్తమతోటి ఈ విధంగా చెప్పాడు. నీవు పోయి నీ చాకచక్యంతో వారి మరణం కలిగేట్లు ప్రయత్నించుము అని చెప్పాడు. తిలోత్తమ సుందోపసుందులు ఉన్న అరణ్యానికి వెళ్ళింది. చేతిలో వీణను పట్టుకుని మధురమైన పాటలు పాడుకుంటూ ఆ రాక్షస సోదరులు ఉన్న నివాసానికి సమీపంలో తిరుగుతూ ఉంది. వీణా నాదాన్ని, ఆమె మధుర గానాన్ని ఆమెను చూసి సుందోపసుందులు నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో అంటూ తిలోత్తమను బతిమిలాడారు. మిమ్మల్ని వివాహం చేసుకోవడం నాకిష్టమే, మీరిద్దరూ నాకు సమానులే. ఇద్దరిని వివాహం చేసుకోవడం సాధ్యం కాదు కాబట్టి మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారినే నేను వివాహం చేసుకుంటాను అని తిలోత్తమ చెప్పింది. వారు పౌరుషంతో నేను బలవంతుడు, నేను బలవంతుడును అని తొడలు కొట్టుకున్నారు. యుద్ధాన్ని చేసుకున్నారు. కత్తులు దూసుకుని ఒకరి తల ఒకరు ఖండించుకున్నారు. ఈ విధంగా దేవతలకు వారి బాధ తొలగిపోయింది. తిలోత్తమ దేవలోకానికి వెళ్ళింది. అక్కడ అప్సరసలు అందరికంటే అధికురాలు అయ్యింది.